హాయ్ ఫ్రెండ్స్, నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome back to my channel Kalyani Devunuri. Finally టికెట్లు అయితే అయిపోయినాయి.
నాకైతే టికెట్లు అయ్యేదాకా ఒకలెళ్ళి, టికెట్లు అయ్యాక ఇంకో టెన్షను. ఒకదాన్ని ఎలా వెళ్తానో ఈ ముగ్గురు పిల్లలతో అని టెన్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా 2 సీట్లు ఉన్నాయి, తలో పిల్లగాన్ని వేసుకొని వండుకుంటే సరిపోతుంది. కానీ అది కాదు మెయిన్ టెన్షను, ఈ జ్వరాలు ఈ జలుబులతోని టెన్షను. మా పిల్లలైతే ట్రైన్లో ఫుడ్ ఎక్కువ తినరు, దానివల్లనైతే ఫీవర్ వస్తుంది. అండ్ ఇంకో టెన్షన్ ఏంటంటే ఆ మార్నింగ్ అసలు మా బావకు మార్నింగ్ డ్యూటీ ఉండే, ఇంకా తను కూడా రానని చెప్పాడు. వేరే ఫ్రెండ్కి చెప్పాను, ఆ అన్నయ్య వచ్చి తీసుకెళ్తాడు అని అన్నాడు. నాకైతే ఇంకా టెన్షన్, ఈ ముగ్గురు పిల్లలతో ఆ లగేజ్తో ఇంకా వేరే వాళ్ళతో ఎలా సర్దుకుంటానో ఏంటో అని నాకైతే చాలా భయమైంది. ఇంకా మా ఆయన అయితే పొద్దున్నే డ్యూటీకి వెళ్ళిపోతున్నాను అని పిల్లలకి ఇంకా దగ్గరికి తీసుకొని నాకు డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోయాడు డ్యూటీకి. ఇంకా వెళ్ళిన గంట గంటన్నర లోపు మళ్ళీ తిరిగి వచ్చేసాడు. నేనైతే షాకు, చాలా హ్యాపీ కూడా. ఇంకా మనకు మనోళ్ళు ఉన్నంత కంఫర్ట్ వేరే వాళ్ళు అయితే ఉండరు కదా. ఆ అన్నయ్య వాళ్ళు కూడా తెలిసిన వాళ్ళే కానీ నాకైతే అన్కంఫర్టబుల్గా ఉంటుంది వేరే వాళ్ళతో. ఇంకా తనైతే వాళ్ళ సార్ను రిక్వెస్ట్ చేసి ఆ ఒక్కరోజు అయితే వచ్చేసాడు. ఇంకా మేమైతే 12:30 1 అయింది ఇంటి నుండి బయలుదేరాము. ఎందుకంటే మాకు ఒకసారి అయితే ఎక్స్పీరియన్స్ అయ్యాము మేము. ఇంకా టైం ఉంది కదలే అని ఇంటి నుండి కొంచెం లేట్గా వెళ్ళాము, బయలుదేరాము ట్రైన్ టైంకి. ఇంకా ట్రైన్ టైంకి వెళ్ళేసరికి ట్రైన్ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, ఇంకా మూవ్ అవ్వట్లేదు. ఒక్క 2 నిమిషాల టైంలో ఇంకా త్వర త్వరగా వెళ్ళాము. చాలా ఇబ్బంది అవుతుంది. మీరు కూడా ఖచ్చితంగా ఒక గంట 2 గంటల ముందే వెళ్ళండి వెళ్ళే వాళ్ళ స్టేషన్కి అయితే. ఇంకా మేము అప్పుడైతే ఇంకా లగేజీలు తీసుకొని ఆ పిల్లలతో చాలా టెన్షన్ అయింది, చాలా ఇబ్బంది అయింది. పిల్లలు కూడా ఏడ్చేశారు త్వర త్వరగా ఎక్కిస్తే. ఇంకా అప్పటి నుండి అయితే ఒక గంట 2 గంటలు అక్కడ కూర్చునేటట్టే వెళ్తాము. ఈ రోజు అయితే 3 గంటలు కూర్చున్నాము ఏకంగా. ఇంకా ప్రొద్దున తిన్నారు పిల్లలు, ఇంకా వెళ్తున్నామని హ్యాపీనెస్తో అసలు ఫుడ్డే తినలేరు ఇంటికాడ. ఇంకా స్టేషన్కి వెళ్ళగానే ఆకలేస్తుంది మమ్మీ అని స్టార్ట్ చేసేసారు. ఇంకా నయం నేనైతే ముందుగానే బ్రెడ్ జామ్ తీసుకొని వచ్చిన, ఇంకా స్టేషన్లోనైతే అది ఇచ్చేసిన, పిల్లలు తిన్నారు. తిన్న తర్వాత ఇంకా ప్లాట్ఫామ్ కనుక్కొని ఇంకా మేము మా బండి వచ్చే ప్లాట్ఫామ్కి అయితే వెళ్ళిపోయాము. అక్కడ ఒక 30 నిమిషాలు కూర్చున్నాము. కూర్చునేసరికి అయితే ట్రైన్ వచ్చేసింది. పాపం మా ఆయన మొహం అయితే చిన్నగా అయిపోయింది. మా చిన్నోడు పెద్దోడు అంటే చాలా ఇష్టం, పిల్లల్ని వదిలి అస్సలు ఉండలేకపోతున్నాడు. ఇంకా అలా బాయ్ చెప్తూ బాయ్ చెప్తూ ట్రైన్ మూవ్ అయ్యేదాకా ఇంకా ట్రైన్లోనే ఉన్నాడు. ఇంకా పాపం దిగి వెళ్ళిపోయాడు. ఇంకా నాకు కూడా బాధేసింది, నాతో వస్తే బాగుండని, కానీ లీవ్ అయితే దొరకలేదు. తను ఇంకో 10 డేస్ తర్వాత వస్తానని అన్నాడు. ఇంకా మేమైతే ఎక్కేసాం, ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఒక గంట సేపు అలా పడుకున్నాం ఎక్కగానే. ఇంకా మళ్ళీ ఆకలి అనేస్తున్నారు. నేనైతే ఇంటి దగ్గర నుండి చికెన్ రైస్, చపాతీ, చికెన్ పచ్చడి అండ్ బ్రెడ్ ఇవైతే తీసుకొచ్చాను. కీరకాయలు కూడా అవైతే మాకు నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ దాకా సరిపోయాయి. తర్వాత ఈవినింగ్ అయితే నేను రైస్ కొన్నాను, ఎగ్ అదే అండా రైస్ కొన్నాను. అస్సలు టేస్ట్ బాగాలేదు. ఇంకా తప్పదని మా పెద్దోడు కొంచెం తిన్నాడు, అది వేస్ట్ అవుతుందని నేను కొంచెం తిన్నా. మా పిల్లలు అయితే చపాతీలు అవే తిన్నారు. నేనైతే పిల్లలకు అసలు జ్యూసే కొనియలేదు.
ట్రైన్లో. వాటర్ తీసుకున్నాము, ఒక చిప్స్ ప్యాకెట్ తీసుకున్నాము అంతే. దానికైనా కానీ మా పెద్దోడికి ఫుల్ జ్వరం వచ్చేసింది. నెక్స్ట్ డే వరకు లేచి చూసేసరికి అయితే ఫుల్ జ్వరము, జలుబుతో ఉన్నాడు. నాకైతే ఒకేసారి గుండె అయిపోయినంత పని అయింది. ఇంక ఇంటికి వెళ్తే ఎలానో పిల్లలతోనని. ఇంకా పాపం వచ్చేసరికి సర్దు మణిగింది. ఇంకా వచ్చాక ఒక రోజు అలా ఆడుకున్నాడు, ఇంకా సెట్ అయిపోయిండు. నాకు మాత్రం ఇంటికి ఎప్పుడు వెళ్తామా, ఎప్పుడు ట్రైన్ దిగుతామా అన్నట్టే అనిపించింది. ఇంకా మా అన్నయ్య అయితే ఆ రోజు మార్నింగే ఇంకా స్టేషన్కి వెళ్ళిపోయి వెయిట్ చేసిండంట, ఆయనకేమో పని ఉంటే. మేము వెళ్ళేసరికి అయితే మా అన్నయ్య వచ్చేసాడు. ఇంకా పిల్లలు తీసుకొని ఇంకా కార్లు ఎక్కేసి ఇంటికి వచ్చినాము. మాకు ఇంకోటి కంఫర్ట్ ఏంటంటే మేము ట్రైన్ ఎక్కినప్పటి నుంచి మాకు వర్షమేనండి. అస్సలు ఇట్లా ఎండ అలా మేము ఏసీలోనే వెళ్ళాం కానీ ఏసీలో కూర్చున్నా కానీ ఎండ వడగడుపు అదో రకంగా ఉంటుంది కదా. మాకైతే క్లైమేట్ జర్నీ అయితే చాలా హ్యాపీగా జర్నీ చేసుకుంటూ వచ్చాము. పిల్లలు కూడా అస్సలు ఇబ్బంది పెట్టలేదు. మా పెద్దోడైతే మా శేఖర్ దగ్గర, మా చిన్నోడైతే నా దగ్గర పడుకొని ఉన్నారు. ఇంకా ఫోన్ కొద్దిసేపు చూయించుకుంటూ అలా ఆడుకుంటూ మా భోగిలో ఉన్న వాళ్ళైతే మా పక్కన వచ్చిన వాళ్ళు చాలా ప్రశాంతంగా ఉన్నారు. పిల్లలు ఎంత అల్లరి చేసినా అసలు కంఫర్ట్గానే ఫీల్ అయ్యారు. ఒక్కొక్కసారి అయితే పిల్లలు కొంచెం మర్చినా కానీ సీరియస్ అయ్యే వాళ్ళు వస్తారు కదా, అలానైతే మాకు ఇంతవరకు అయితే ఒక్కరు కూడా తగలలేరు ఇన్ని 2 సంవత్సరాలలో. ఇంకా టీ అయితే ఖచ్చితంగా తాగినాము. ఇంకా ఆ చల్లగా ఉండేసరికి టీ అయితే తాగాలనిపించింది. అది నీళ్ళల్లో చక్కెర వేసుకున్నట్టే ఉంటుంది కానీ ఇంకా సాటిస్ఫాక్షన్ కోసం అయితే తాగాము. ఉత్తి టీ అయితే అస్సలు తాగనికి రాదు. ఇంకా బిస్కెట్లు ముందుగానే మా బావ ఇచ్చేసి వెళ్ళాడు. ఇంకా ఆ బిస్కెట్లు తినుకుంటూ టీ అయితే తాగేసినాము. నాకైతే ఇక్కడ ఆ ఢిల్లీ స్టార్ట్ అయ్యామంటే మన తెలంగాణ బార్డర్ వచ్చేసరికి యానిమల్ సినిమానే గుర్తొస్తుందండి. ఎందుకంటే యానిమల్ సినిమాలో వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న పెద్దనాన్న వాళ్ళ ఇంటికి వెళ్తే ఇండ్లు ఎలా ఉంటాయో సేమ్ అలానే ఉంటాయి ఇక్కడ. ఒక్కొక్క ఎకరా, ఒక 10 ఎకరాలకు ఒక ఇల్లు, ఒక 10 ఎకరాలకు ఒక ఇల్లు, ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా. మనమైతే సిటీలో ఉన్నా కానీ ఒక 10 సార్లు వెళ్ళాల్సి వస్తుంది మనకి ఏం కావాలా కిరాణా సామానుకి కానీ దేనికి కానీ. నేనైతే ఒక రోజులో ఒక 3 సార్లు అయినా కిందికి వెళ్తాను వంట వస్తువులకు కానీ ఇంకా వేరే వాటికి కానీ. వాళ్ళు ఎలా సర్దుకుంటారో నాకైతే అర్థం కాలేదు. కానీ చాలా ప్రశాంతంగా ఉండొచ్చు, గ్రీనరీ ఆక్సిజన్తో చాలా బాగుంటుంది బయట ఉంటే. మా ఇల్లు కూడా సేమ్ అలానే ఉంటుంది. అందుకనే నాకు ఢిల్లీలో ఎక్కువ ఇష్టం ఉండదు. ఆ పొల్యూషన్తో ఈ పిల్లలతో అస్సలు ఉండలేను. ఇంటికాడైతే మా వాళ్ళు చక్కగా ఉంటారు, వాళ్ళైతే ఆడిపిస్తారు, వాళ్ళు చూసుకుంటారు, అంత టెన్షన్ ఉండదు. ప్లస్ పిల్లలు ఫ్యామిలీతో పెరిగితే ఆ ప్రేమలు వేరే ఉంటాయండి. ఇలా మనం సపరేట్ పిల్లల్ని తీసుకుపోయి అక్కడ ఉంచితే వాళ్ళకు మన కల్చరు తెలీదు, ఇంకా చాలా ఇట్లా దొరకబట్టినట్టు అయిపోతుంది కదా పిల్లలకు. మా పిల్లల పరిస్థితి కూడా అంతే. మా పెద్దోడైతే మా అమ్మ వాళ్ళ ఇంటికన్నా ఎక్కువ అడ్జస్ట్ అవుతాడు, నా దాన్ని అయితే అస్సలు ఉండలేకపోతాడు. అక్కడ ఢిల్లీ అయితే ఇంక అసలే నచ్చదు. వచ్చిన ఈ 2 నెలల్లో మా అమ్మ దగ్గరికి వెళ్తా, నేను అత్త దగ్గరికి వెళ్తా, నేను టీటుగాడు వెళ్తా అని వాళ్ళనే గుర్తు చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఒక నెల అయితే బాగున్నాడు, తర్వాత నెల అయితే ఎప్పుడు వెళ్దాం ఎప్పుడు వెళ్దాం టికెట్లు చేసావా డాడీ అనుకుంటూ అడిగాడు. ఆ ముసలైన డెడికేషన్ చూడండి, మేము అక్కడ కనీసం ఒక 30 నిమిషాలు ఆగింది ట్రైను, అంతసేపు అలానే ఉన్నాడు. ఆయన ఎందుకు అలా ఉంటాడో మాకైతే అర్థం కాలేదు. ఎవరు పాపం డబ్బులు వేస్తారని ఉన్నాడా లేకుంటే ఏమో నాకైతే అర్థం కాలేదు. ఒక్క రూపాయి కూడా వేయలేదు. లాస్ట్కు నాకు ఎందుకు వేయాలనిపించింది, అప్పటిలోపే ట్రైన్ అయితే మూవ్ అయిపోయింది.
ఇంకా మేమైతే ట్రైన్ ఎక్కామంటే మా స్టేషన్ వచ్చేదాకానైతే అసలు ట్రైన్ దిగము. నాకు భయము అసలు. ఇంకా మా పిల్లలను కూడా దించను, నేను అసలే దిగను. ఇది వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి, విత్తనాల టైం కాబట్టి అంత బీడు భూములే కనిపిస్తున్నాయి. రెడీగా ఉన్నారు విత్తనాలు వేయనీకి ప్రతి ఒక్కరు. ఇంకా మసాలా సంచులు అయితే ముందుగానే వేసుకొని లోపల ఉన్న వాళ్ళు కవర్లు కట్టుకొని ఉన్నారు. వాళ్ళ టాలెంట్కు మెచ్చుకోవాలి. ఇంకా ఎవరి ఇబ్బంది వాళ్ళు కదా, తొవ్వలేని వాళ్ళు అయితే అట్లనే చేస్తారు కదా. ఈ ఇండ్లు చూడండి, ప్రతి ఒక్కటి లోపల చూస్తేనైతే చాలా స్టైల్గా ఉంటాయి. బయటకైతే ఇటుకలే, పెయింటింగ్ ఉండదు, మన్ను ఉండదు. ఎలా అనిపిస్తుందో. మనమైతే ఇంకా సంవత్సరానికి ఒకసారి, 2 సంవత్సరాలకు ఒకసారి అట్లా వేసుకుంటూనే ఉంటాము. ఇంకా ఇక్కడ ఫ్యాక్టరీలు అయితే చాలా తక్కువ. ఢిల్లీ టు సికింద్రాబాద్ 1-2 ఫ్యాక్టరీలు చూస్తాం అంతే. ఇంకా ఒక్కొక్క స్టేషన్ ఒక్కొక్క స్టేషన్ ఆగే కొద్దీ ఇంకా తలనొప్పి వచ్చేస్తుంది నాకైతే, ఎప్పుడు వెళ్ళిపోతామా ఎప్పుడు వెళ్ళిపోతామా అని. ఆల్రెడీ 1 గంట 2 గంటలు డిలే చూపిస్తుంది ట్రైను. ఇంకా త్వరగా వెళ్ళిపోతే బాగుండని అనుకున్నాము. ఇంకా 4:30కి చూపించింది అయితే 6ంటికి అలా దింపింది మమ్మల్ని. ఇంకేం చేస్తాం, తప్పదు కదా. ఈ జ్యూస్లోడైతే సంపిండండి, ఎప్పుడో 10 నిమిషాలకు 5 నిమిషాలకు వస్తూనే పోతూనే వస్తూనే పోతూనే ఉంటారు. మా పిల్లలైతే పాపం, మా పెద్దోడైతే నేను ముందుగానే చెప్పాను, నీకు ఆల్రెడీ జ్వరం ఉంది అసలు తీసుకోవద్దు నాన్న, ఫీవర్ వచ్చేస్తుంది, మళ్ళీ ఇంటికి వెళ్తే ఆడుకోలేవు పిల్లలతో అంటే ఓకే మమ్మీ అని సర్దుకున్నాడు. మా చిన్నోడికి అంత తెలియదు కదా, నాకు జ్యూస్ కావాలి, నాకు మజా కావాలి, నాకు బాదం మిల్క్ కావాలనుకుంటూ ఊరికే పాపం ఇబ్బంది పెట్టేవాడు. ఇంకేం చేస్తా, ఇంకా నేనైతే ఇప్పించలేదు, చిప్స్ అయితే ఇప్పించిన. ఆల్రెడీ స్నాక్స్ ఉన్నాయి నా బ్యాగ్లో, ఇంకా అడిగినప్పుడల్లా ఏదో ఒకటి సర్ది చెప్తూ అవి ఇచ్చేసిన. ఇంక ఇక్కడ కనిపించేవి అయితే ఇవి గుట్టలు కాదు, అసలు రౌతులు కాదు, ఇది మట్టితో ఇలా ఎలా అయిందో నాకైతే అర్థం కాదు. అక్కడ చెరువులు కూడా లేవు. సేమ్ ఇట్లనే ఒక 20 కిలోమీటర్లు 30 కిలోమీటర్ల దాకా కంటిన్యూగా ఉన్నాయి ఇవి. నేనైతే ఇంత ఈ జర్నీ 2 సంవత్సరాల నుంచి చేస్తున్నా కానీ ఇప్పుడు అబ్జర్వ్ చేసినంత వ్యూ నేను ఎప్పుడు కూడా అబ్జర్వ్ చేయలే. అది కూడా మీ వల్లనే, ఈ యూట్యూబ్ స్టార్ట్ చేయడం వల్ల అంత బాగా చూశాను. నాకు చాలా బాగా నచ్చింది ఈసారి జర్నీ. ఆ వర్షంతో, ఆ కూల్ క్లైమేట్తో, మా పిల్లలు అల్లరి లేకుండా చాలా బాగున్నాము. మాకైతే మా బావ ఇట్లా చేసిండు సీట్లు, అప్పర్ లోవర్ అంటారా దాన్ని ఏమంటారు, సైడ్ అప్పర్ సైడ్ లోవర్ అయితే పెట్టిండు. చాలా కంఫర్ట్గా ఉంది మాకైతే మా పిల్లలతో. ఇంకా పైన మా శేఖరు, మోక్షిత్, కింద నేను మా చిన్ను పడుకున్నాము. అస్సలు పడుకోనియలేదండి మా చిన్నోడైతే. మమ్మీ జరుగు నువ్వు, మమ్మీ జరుగు నువ్వు, నాకు ఫ్రీగా లేదు అనుకుంటూ ఊరికే అల్లరి చేసేవాడు. ఇంకా ఒకే పక్క మీద పడుకొని పడుకొని నాకైతే ఇంటికి వచ్చేసరికి నడుము నొప్పి వచ్చేసింది. ఇంకా ఒక 1, 1:30 నుండి మొత్తం కూర్చొనే ఉన్నాను నైటు. ఇంకా వాడిని పడుకోబెట్టి. మా పెద్దోడికైతే అప్పటిదాకా సర్ది జలుబు ఇదేమీ లేదు. ట్రైన్కి ఎక్కాకనైతే అసలు మాట్లాడలేకపోయాడు. నాకేమో ఇంటికి వచ్చాక పట్టుకుంది, వాడికేమో ట్రైన్లో పట్టుకుంది. అస్సలు ఏంటంటే మా చిన్నోడికి వచ్చేది ఎప్పుడు, ఇంకా పాపం వాడికి రాలేదు. మేమైతే తట్టుకున్నాము, వాడైతే అస్సలు తట్టుకోలేడు. ఇమ్యూనిటీ పవర్ చాలా తక్కువ వాడికి. ఒకసారి ఫీవర్ ఈ జలుబు వచ్చిందంటే కంటిన్యూస్ ఒక 10 డేస్ అట్లా ఉంటుంది. ఈ సెలైన్లు, ఇంజక్షన్లు, ఈ బ్లడ్ టెస్టులు ఖచ్చితంగా కావాలి వాడికి, అవన్నీ అయితేనే తగ్గుతుంది. ఇంకా thank God వాడైతే ఇప్పటి వరకు బాగానే ఉన్నాడు. మేము ఇంటికి వచ్చేదాకా పిల్లలు బాగుంటే బాగుండు, మాకైతే పర్లేదు, ఎలానో తట్టుకుంటాము. ఈ జర్నీ ఇలా మేము ఇంటికి వెళ్ళేసరికి అయితే ఖచ్చితంగా మా అందరికి ఒక్కొక్కసారి ఫీవర్ వచ్చి వెళ్ళిపోతుంది. వెదర్ పడదు, ప్లస్ డస్ట్ నాకు పడదు, నా పిల్లలకు పడదు.
నేను ఇంటికి వెళ్ళాక ఒకే రూమ్ క్లీన్ చేశాను. మాకు సుష్టి వచ్చిందంట, నాకు కూడా తెలీదు వెళ్ళేదాకా. వెళ్ళాక మా అత్తమ్మ వాళ్ళు అలా చెప్పారు. ఇంకా ఒక రూమ్ అయితే మేము ఉండేదైతే క్లీన్ చేసుకున్నాం. రాగానే బెడ్ క్లీన్ చేసుకున్నాం. నెక్స్ట్ డేనైతే ఇంకా మేము అప్పుడు లాస్ట్ టైము పెళ్ళికి వచ్చేటప్పుడు అయితే హడావిడిగా వచ్చేసాము. అంత టైం లేకుండే, ఓన్లీ పెళ్ళికే వచ్చాం కాబట్టి అక్కడ ఉండి ఇక్కడ ఒకటే రోజు ఉన్నాము. రూమ్ అయితే అంత ఫ్రెష్గా పెట్టుకొని రాలేదు, బట్టలు ఎలా పడితే అలా ఉండే. ఇంకా అవన్నీ పిండుకొని సర్దుకొని పెట్టుకునేసరికి అయితే నాకైతే దిమ్మ తిరిగిపోయింది. మా ఆయన ఉంటేనైతే చాలా హెల్ప్ చేసేవాడు నాకైతే. ఆయనకైతే క్లీనింగ్ అంటే చాలా ఇష్టము. అసలు చిన్న డస్ట్ పార్టికల్ కూడా కనిపించొద్దు ఏడ, అంతలా కడిగిపిస్తాడు. అది లక్కో అన్లక్కో నాకైతే అర్థం కాదు. పిండిందే పిండాలి, తోమిందే తోమాలి, కడిగిందే కడగాలి. నాకైతే చాలా చిరాకేస్తుంది. ఇంకా తప్పదు కదా, ఖచ్చితంగా చేయాలి. ఇంకా నేనైతే ట్రైన్లోకి దోసకాయలు తీసుకున్న, వేడి ఎక్కువ ఉంటుందేమో, ఎక్కడ అదవుతుందేమో వేడవుతుందేమో అని ఒక 2 కిలోలు అయితే ముందుగానే తెచ్చాను. అవి అయితే తినేసాము. ఇంకా మా పిల్లల లొల్లి అయితే తట్టుకోలేదు నేను, ఇంకా రబడీ అయితే ఇప్పించేసాను. అది తినేసి ఇంకా పడుకున్నారు పిల్లలు అయితే. ఇవి ఈ వాటర్ గంగా నది ఇంకేదో తెలియదు కానీ ఒక 3 ప్లేస్లలో వస్తుంది, చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు వాటర్ అబ్జర్వ్ చేయలేదు, ఈసారి అయితే చాలా వాటర్ చూశాను. అండ్ ఈ నెల అయితే ఇంకా నాగపూర్ స్టార్ట్ అయిందంటే మేమైతే మొత్తం సంత్రా తోటలే చూసాము. మేము చలికాలం సీజన్లో వస్తే మాత్రం సంత్రా తోటలు మొత్తం ఎర్రగా కనిపిస్తాయి. పండ్లు అయితే ఆకులే ఉండవు. అప్పుడైతే చాలా బాగుంటుంది అక్కడ నుండి వ్యూ. ఒక చాలా అంటే ఎంతో నాకు తెలీదు, ఒక 2 గంటల సమయం అయితే, 2 గంటలు ఏం కాదు, గంట గంటన్నర అయితే మొత్తం సంత్రా తోటలే చూడొచ్చు. రేటు కూడా చాలా తక్కువ ఢిల్లీలో సంత్రా జ్యూస్ 10 రూపాయలకైతే పెద్ద గ్లాస్ ఇస్తాడు. అలాగే చెరుకు జ్యూస్ కూడా అంతే, ఒక గ్లాసు 10 రూపాయలే. ఇంకా భువనగిరి చూడండి, భువనగిరి కిలా ఎంత బాగా కనిపిస్తుందో. అయితే మేము ఫస్ట్ టైం వచ్చినప్పుడు అయితే యాదగిరి గుట్ట ఇక్కడ ఉంటుంది, ఇట్లా ఇక్కడ కనిపిస్తుంది అని అయితే నాకు తెలీదు, మా బావకైతే తెలిసి ఉంటుంది. ఇంకా మా అమ్మ వాళ్ళు నా దగ్గరికి వచ్చినప్పుడు అయితే ఒకసారి నాతో ఇలా అన్నారు, ఇంత బాగా కనిపిస్తుంది యాదగిరి గుట్ట, నువ్వు ఎప్పుడు చూడలేదమ్మా అని. అయితే ఈసారి అయితే చాలా బాగా చూశాను. ఇంకా మా స్టేషన్ అయితే వచ్చేసింది, మా అన్నయ్య వచ్చేసాడు, లగేజ్ పట్టుకొని అయితే ఇంటికి వెళ్ళిపోయాము. పోయాకనైతే మొత్తం మాకు మామిడి పళ్ళ పండుగే. ప్లీజ్.